మీరు ఒక మంచి మాట ఇందాక అన్నారు. అదేంటంటే ఎవరితో ఎక్కువ క్లోజ్ గా ఉంటే అది ఇది బాగుంటుంది నువ్వు చేయి, నేను చెప్పిన మాట విను అని ఒక మీకు ఆ ప్రాక్సిమిటీ ఉంటుంది. అది రవితేజ కావచ్చు, ఎందుకంటే ఇద్దరు ఒకేసారి వచ్చారు కాబట్టి. బట్ మీరు మహేష్ బాబుతో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేశారు, రెండు సినిమాలు. అది ఎట్లా వర్కౌట్ అయిందండి? అంటే వెరీ షార్ట్ స్పాన్ లో చేశారు మీరు.
యా, బ్యాక్ టు బ్యాక్ చేశాను.
Back to back.
మధ్యలో బ్రూస్లీ మన భాష ఒకటి చేశాను అంతే.
భాష జూనియర్ ఎన్టీఆర్ తో చేశారు.
అది ఎలా అంటే దూకుడు నేను ఫస్ట్ కథ తనకి నరేషన్ ఇచ్చినప్పుడే తనకి నా మీద ఒక అంటే పరిచయం కూడా లేదు మా ఇద్దరికి అంతకుముందు.
అవునా?
అస్సలు పరిచయం లేదు అంతకుముందు.
ఓకే.
నేను ఇక్కడ జర్నలిస్ట్ కాలనీలో ఉండేవాడిని, తను అక్కడ ఉండేవాడు. నేను వెళ్ళి ఆయనకి కథ చెప్పాను. ఫస్ట్ ఒక కథ చెప్పాను, మళ్ళీ నేనే వెళ్ళి డ్రాప్ చేశాను ఆ కథని. అది వద్దు బాబు ఇంకోటి చేద్దాం అన్నాను. నేను ఈ కథ చెప్పినప్పుడు ఫుల్ నరేషన్ ఇచ్చినప్పుడు ఆయన అన్న మాటల్ని డైలాగ్ కూడా పెట్టానని చెప్పాను. ఫంటాస్టిక్, మైండ్ బ్లోయింగ్, అన్బిలీవబుల్ అనేది అన్నాడు ఆయన, దూకుడు కథ.
దూకుడు.
సో ఆయన అప్పటి నుంచి మా ఇద్దరి మధ్య ఒక కనెక్టివిటీ వచ్చింది. అది చాలా became very close.
Okay.
So ఆ ర్యాపో బాగా పెరగటం. సో మా దూకుడులో అయితే తను వన్స్ తన కథ విన్న తర్వాత ఏ రోజు కూడా అసలు ఇదేంటి అదేంటి అని అడగకుండా టోటల్ సరెండర్ అయి చేసిన సినిమా దూకుడు. తను నెక్స్ట్ aagadu కూడా అలాగే చేశాడు ఆయన.
అవును.
సో ఆ దూకుడు అప్పుడు వచ్చిన ఆ ర్యాపో అండర్స్టాండింగ్ వల్ల అది అంత పెద్ద హిట్ అవడం వల్ల ఆ తర్వాత నేను భాష చేశాను.
aagadu.
భాష చేసిన తర్వాత ఇమ్మీడియట్ ఆగడే చేశాను.
అవునండి.
సో అలా జరిగింది.
hit tv app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.